కేంద్రంలో congress పార్టీ అధికారంలోకి వస్తుందని రాష్ట్ర congress క్రమశిక్షణ కమిటీ సభ్యులు తెలిపారు. siddipet హరిత హోటల్లో రాష్ట్ర congress క్రమశిక్షణ కమిటీ సభ్యులు, రాష్ట్ర మేధావుల సంఘం అధ్యక్షులు అనంతుల శ్యామ్మోహన్ మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ రాహుల్ గాంధీ పాదయాత్రతో మహారాష్ట్ర, తెలంగాణ, బీహార్లో ఎక్కువ సీట్లు రావడం జరుగుతుందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో మంచి స్పందన కనిపించిందని ఆయన అన్నారు. సిద్దిపేటకు రావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. కొండపాకలోని దేవాలయం, గ్రామాల అభివృద్ధి గురించి కలెక్టర్తో చర్చించినట్లు తెలిపారు. మల్లన్నసాగర్ బాధితులకు న్యాయం జరగాలన్నారు.
మా డైనమిక్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు వారు చేపట్టిన కార్యక్రమాలన్నీ, ఇచ్చిన వాగ్దానాలన్నీ వారి క్యాబినెట్ కలీగ్స్తోని సహకారంతో తూచా తప్పక హండ్రెడ్ పర్సెంట్ వాటిని అమలు పెడతాం, కంప్లీట్ చేస్తాం, ఆనర్ చేస్తాం. ప్రతి ప్రతి వాగ్దానం దాంట్లో ఎవరికేం డౌట్స్ అనవసరం. సరే, దేనికైనా కూడా ఇంత సమయం ఉంటుంది. ఇవాళ పిల్ల పుట్టాలంటే తొమ్మిది నెలలు కావాలి. ఇవాళ మా ప్రభుత్వం వచ్చి సరిగ్గా మూడు నెలలు సరిగ్గా వచ్చిందో లేదో అప్పుడే మా మీద రాళ్ళు వేస్తున్నారు. అది మర్యాద కాదు, అది సంస్కారం కాదు, సభ్యత కాదు అది. దయచేసి ఎవరి జప్తులో వాళ్ళు ఉండాలి, ఎవరి కంట్రోల్లో వాళ్ళు ఉండాలి, వ్యవధి ఇవ్వాలి. అది ప్రతి సి మేము పరిపరి విధాల ప్రయత్నం చేసినాం. మాకు ఒక పెద్ద థింక్ ట్యాంక్ ఉన్నది నేషనల్ లెవెల్లో. ప్రతి ఇష్యూను క్షుణ్ణంగా డిస్కస్ చేసి అన్ని యాంగిల్స్తో ఆలోచించి ఒక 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 మేనిఫెస్టో క్రియేట్ చేసినాం.